కదా. సో ఏఐ మెషిన్ లెర్నింగ్ వచ్చిన తర్వాత ఎట్లా అవుతుంది?
అది కూడా బాగా బోరింగ్ అనిపిస్తుంది, బట్ దానికన్నా ఇంకా ఫాస్ట్గా
నేర్చుకోవాలి.
ఎక్కుదామా సార్?
రోజుకోడా రండి
మీరు ఎక్కండి. దమ్మా.
మా కండక్టర్ బాగున్నావా?
సార్, కూర్చోండి సార్, నేను చూసుకుంటా. దానా మన
నమస్కారమ్మా. నమస్కారం.
ఎంతమ్మా?
నమస్కారం.
ఎంత ఇవ్వాలి?
ఓకే అమ్మా, గుడ్.
టికెట్ తీసుకుంటారు, మీరు కూర్చోండి.
ఇస్తారా?
Sir sir sir.
అమ్మా నేను కడుతున్నా.
లేదు తెచ్చాను.
తీసుకో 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 తీసుకో, లేదు తీసుకో, లేదు తీసుకో. లేలే, నియోజకవర్గ అభివృద్ధికి నేను తెప్పించుకుంటానా? రానా? లేదన్నా, అభివృద్ధి నేను చేపించుకుంటా. రండి సార్, ఇంకా
రండి, మీరు ఇక్కడ రండి, కూర్చోమ్మా. ఏంటమ్మా ఏం చేస్తావు నువ్వు?
నేను ఫ్లెక్స్ ప్రింటింగ్లో చేస్తాను, డిజైనింగ్.
ఏమ్మా ఎక్కడమ్మా?
విజయవాడ
విజయవాడ చేస్తాము. ప్రతిరోజు పోయిస్తావా?
ప్రతిరోజు బస్సులో వెళ్ళొస్తాను.
ఏం చదువుకున్నామ్మా నువ్వు?
ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఇంటర్వ్యూ చేశాము. ఎంత ఇస్తారమ్మా అక్కడ?
అక్కడ 10 ఇస్తున్నారు, 10,000.
10,000 ఇస్తారమ్మా. నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
80 రూపీస్ అవుతుంది అప్ అండ్ డౌన్.
80 రూపాయలు పోవడానికి రావడానికి.
80. అవును.
ఇప్పుడు ఎన్ని రోజులు పని చేస్తావమ్మా?
అంటే 30 డేస్లో సెలవులు అవి సండేస్ అయిపోను.
ఒక 10 రోజులు ఉంటుంది హాలిడేస్, లేకుంటే
10 డేస్ ఉన్నాను. అంటే వాళ్ళు ఇచ్చినవి కానీ మేము పెట్టుకున్న ఏదైనా.
ఒక 5-6 రోజులు ఉంటుంది.
5 5.
అప్పటికి 80 ఇంటూ 22 రోజులు ఉన్నా పోతావు.
22.
అంటే ఒక 1800 2000 రూపాయలు మిగులుతుంది.
మిగులు.
నమస్కారం. వెరీ గుడ్ అమ్మా. ఈ అమ్మాయి ఎక్కడే పోతుంది కనుక్కొని. ఎక్కడికి మనం వెళ్ళేది?
విజయవాడ.
విజయవాడ. ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్తావు?
విజయవాడ. ఆధార్ కార్డు తెచ్చారు కదా? తెచ్చాను. ఇచ్చేనా సార్ టికెట్?
ఇవ్వమ్మా, అది ఎంటర్ చేయమ్మా. కూర్చోమ్మా. ఆ అమ్మాయి కూడా తీసుకోండి. కూర్చోమ్మా. మీ ఊరి నుంచి ఎంతమంది వెళ్తారమ్మా విజయవాడకి?
మా 10 మంది వెళ్తారు.
ఏమ్మా, 10 మంది వెళ్తారు.
ఓ 10 మంది వెళ్తారండి.
నులకపేటది పట్టాలు దానిపైన పని చేస్తున్నా. అది ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్ళాలి, పెద్ద పని అవుతుంది. చేసి చేయాలని ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్తే బాగుంటుంది కార్యక్రమం. మంచి ప్రోగ్రామ్ చేస్తే, ఎందుకంటే మనం ఇప్పుడు 3000 పట్టాలు ఇచ్చినాము, ఇంకో 3000 అయిపోతాయి సెప్టెంబర్ మాసంలో. దాని తర్వాత మిగతా ఇద్దామండి.
సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ అమ్మా.
అవును సార్, సెకండ్ ఇయర్ చదువుతుంది. బాబు నైన్త్ క్లాస్. బాబు నైన్త్ క్లాస్.
బాబు 9th class అమ్మా.
అవును సార్.
ఇప్పుడే ఇద్దరికి వచ్చిందమ్మా?
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి పడింది, ఇద్దరికి పడింది సార్, ఇద్దరికి పడింది.
ఇద్దరికి వచ్చింది. ఇంకేమేమి వచ్చాయమ్మా మీ ఇంట్లో బెనిఫిట్స్?
గ్యాస్ డబ్బులు వచ్చినాయి సార్, వచ్చింది.
గ్యాస్ వచ్చింది.
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది సార్.
మీ అత్తగారికి పెన్షన్ వస్తుందమ్మా.
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది. మాకు చాలా ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
ఏదమ్మా?
ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
మీరు పోయేసి కూరగాయలు తెచ్చుకోవడానికి.
కూరగాయలు అయితే తెచ్చుకోవడానికి కన్వీనియంట్ బాగుంటుంది సార్ మాకు.
పర్లేదు.
కూర్చో. చాలా రోజులు నుంచోని బస్సులో నుంచి చాలా.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పాపలు సార్. ఈ పాప చిన్న పాప సార్.
చిన్న పాప. పెద్ద పాప ఏం చేస్తుందమ్మా?
పెద్ద పాప మూడో తరగతి చదువుతుంది సార్.
3వ తరగతి.
మీ దయ వల్ల తల్లికి వందనం డబ్బులు పడి
వచ్చిందా? డబ్బులు వచ్చాయమ్మా? డబ్బులు వచ్చాయా?
డబ్బులు వచ్చినాయి సార్.
నమస్తేనా? నమస్తే.
నమస్కారం అమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీరేం చదివారమ్మా?
నేను సెవెంత్ చదువుకున్నాను సార్.
అమ్మా 7th వరకు చదివారా?
సెవెంత్ చదివాను.
ప్లీజ్ ప్లీజ్.
మధ్యలో ఎందుకు ఆపేశారు?
చదువు అప్పుడు చదివించలేక మా అమ్మగారు ఆపేశారు.
అప్పుడు ఆపేశారా దాంట్లో?
అవునా?
మా అక్క వాళ్ళ పిల్లలు చదువుతున్నారు సార్.
మా అమ్మ నమస్కారం.
తల్లికి వందనం పడుతుంది మా అక్క వాళ్ళ పిల్లలకి.
అత్త వాళ్ళ పిల్లలు తల్లి వందనం పడిందా?
తల్లికి వందనం పడింది సార్.
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు సార్, ఇద్దరికి పడింది.
ఇద్దరికి పడిందా? అంటే 26,000 రూపాయలు పడిందా?
26,000 రూపాయలు.
అలా
దీపం పథకం, నాకు దీపం పథకం కూడా పడింది సార్.
పడింది. ఎన్ని సిలిండర్లు వాడారు ఇప్పటికి మీరు?
ఇప్పటికి ఒక సిలిండర్ వాడాను సార్, ఇంకో సిలిండర్.
ఒక్క సిలిండర్ వాడారు, ఇంకో సిలిండర్ కూడా వాడతారు.
ఏమ్మా?
చేపలు అమ్ముకోవాలి సార్. విజయవాడ నుంచి తీసుకొచ్చి ఇంటింటికి వెళ్ళి అమ్ముకోవాలి సార్. వడ్డీ.
వడ్డీలు కాబట్టి మీకు చేపల వృత్తి మీకు వారసత్వంగా వచ్చింది.
అవును సార్.
ఇప్పుడు ఏంటమ్మా దాంట్లో నీ కష్ట నష్టాలు ఏంటి
అంటే మాకు చేపలు వాటికి ఇబ్బంది అవుతుంది సార్.
ఏమ్మా?
చేపలు పట్టుకుని మాకు చేపలు అక్కడి నుంచి తీసుకురావడానికి తీసుకెళ్ళడానికి ఆదాయమే ఉండట్లేదు సార్. ఏమన్నా ఆధారం చూపిస్తే. ఇల్లు కూడా లేదు సార్. ఇల్లు కూడా లేదు సార్.
ఇల్లు కూడా లేదమ్మా. నీకేమేమి వస్తుందమ్మా ఇప్పుడు?
గ్యాస్ బండ్లు వస్తుంది సార్.
గ్యాస్ వస్తుంది.
పిల్లలకి డబ్బులు వస్తున్నాయి సార్.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
పాప బాబు, పాప బాబు ఇద్దరికి వస్తుంది సార్.
ఏమ్మా? ఇద్దరికి వస్తుంది. మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా?
మామయ్య గారికి పింఛను వస్తుంది సార్. ఐదుగురు ఉంటాం సార్.
మీ 5 మంది ఉన్నారు. మీ మామగారా తండ్రా?
మామయ్య గారండి.
ఆయనకు పింఛన్ వస్తుంది.
అవును సార్.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
ఆయన చేపలు గేట్లోకి వెళ్తారు సార్.
చేపలు
గేట్లోకి వెళ్తారు సార్ చేపలు తీసుకురావడానికి.
ఓ అక్కడి నుంచి తీసుకొచ్చి నువ్వు మార్కెట్కి వచ్చి అమ్ముతావు.
మార్కెట్కి వెళ్ళి అమ్ముకుని మళ్ళీ అమ్ముకుంటాను సార్. ఇళ్ళమ్మట వెళ్ళి అమ్ముకుంటాను సార్.
ఎంత నీకు ఆదాయం వస్తుందమ్మా కుటుంబానికి? ఆయన మీరు కలిసి చేపలు పట్టుకొస్తే
500 వస్తుంది సార్. 500లో మళ్ళీ ఛార్జీలు కూడా తీయాల్సి వస్తుంది. ఈ ఉచిత బస్సు వచ్చిన తర్వాత మాకు కొంచెం రిలీఫ్గా ఉంది.
రోజుకి బస్ ఛార్జీలు
ఛార్జీలకి అయితే 100 రూపాయలు అవుతుంది సార్.
100 రూపాయలు అయిపోతుంది.
100 రూపాయలు అవుతుంది. అటు వెళ్ళి ఇటు వెళ్ళి వస్తే 100 రూపాయలు.
అచ్చా, రోజుకు 100 రూపాయలు.
రోజుకు 100 రూపాయలు.
ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు? 30 రోజులు తిరుగుతావా, 20 రోజులా?
డైలీ డైలీ ఎంత సార్?
డైలీ.
డైలీ ఎంత?
ఇప్పుడు అది మిగులుతుంది నీకు.
అదే సార్.
ఇంకా ఏం చేస్తే నీకు ఆదాయం పెరుగుతుంది?
ఏదో కొట్టు ఏదైనా పెట్టిస్తే నేను కొట్టు పెట్టుకుంటాను సార్.
కొట్ట పెట్టి ఇక్కడే అమ్ముకునేదానికి.
అమ్ముకుంటాను సార్.
ఒక్క పాపనా? ఒకటే. ఏం చదువుతుందమ్మా పాప? ఇయర్ 10th. తల్లికి వందనం పడిందా? పడింది. Okay, very good. దీపం ఎన్ని గ్యాస్ సిలిండర్లు పడినాయమ్మా? 2 పడినాయా? వెరీ గుడ్.
పిలిపిస్తాను మీరే.
అన్న లెఫ్ట్ సైడ్.
మన
నమస్కారం. నమస్కారం. మరో బాగున్నావా? మరో మరా నమస్కారం.
ఏంటమ్మా చెప్పు, ఏం చేస్తావమ్మా?
బాగున్నా సార్. మున్సిపాలిటీ పని చేస్తున్నాను సార్.
మున్సిపాలిటీ పని చేస్తావమ్మా? ఎక్కడ? విజయవాడ మున్సిపాలిటీ ఉండవల్ల పని చేస్తావమ్మా.
ఉండవల్లి.
ఎంత వస్తుందమ్మా? ఎంత ఇస్తున్నారమ్మా?
21,000 సార్.
21,000 ఇస్తున్నారు.
మీరు వచ్చిన కానీ 21,000 వస్తుంది సార్. మీరు వచ్చినాకే బాగుంది సార్.
ఎంతమంది పిల్లలమ్మా ఇప్పుడు?
ముగ్గురు,
ముగ్గురు పిల్లలమ్మా. ఏం చేస్తారమ్మా?
ఇద్దరు అమ్మాయిలు పెళ్ళి అయిపోయింది సార్. అబ్బాయి ఉన్నాడు.
ఏం చదువుతాడమ్మా?
అబ్బాయి 10 చదివి మానేశాడు సార్.
మానేశాడు.
కరోనా టైంలో ఈయన చనిపోయారు, అందుకని ఇంట్లో జరగట్లేదని మానేసి ఏదో పని చేసుకుంటున్నాడు.
అచ్చమ్మా. ఇంకా పెద్ద
నేను ఇందులోకి వస్తున్నాను.
ఓకే అమ్మా, నీకు పెన్షన్ వస్తుందమ్మా? నీకు పెన్షన్ కూడా వస్తుంది.
వస్తుంది సార్, వస్తుంది.
ఓకే. ఇప్పుడు బస్సుల్లో కూడా ఎక్కడుంటావమ్మా నువ్వు? కాపురం వర్కౌట్ చేద్దాం.
ప్రకాష్ నగర్ సార్. చేయండి సార్. అసలు నిన్ను కలవడమే అదృష్టం సార్ నాకు. అసలు ఎప్పటి నుంచో కోరిక సార్, చాలా ఇష్టం మా ఆయనకు కూడా మీరంటే.
Thank you అమ్మా, thank you. Thank you అమ్మా, thank you.
అసలు మీకు ఎప్పటి నుంచో ఎంత ఇష్టమో మా ఆయనకు మీరంటే.
సరేమ్మా, మంచి.
ఈరోజు మా ఆయన పైన ఉంటే కానీ చూస్తూ ఉంటారు సార్. అంత అదృష్టం నాకు ఇప్పుడు వచ్చింది.
Thank you అమ్మా, thank you. మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను.
Thank you.
ఏ పని చేసినా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే పని చేస్తున్నాం. ఈ ఈ ఒక సంవత్సరంలో మీకు చాలా వరకు మార్పు కనపడిందా?
అవును సార్, మీరు వచ్చినాక బాగుంది సార్. మార్పు కనపడింది సార్. మీరు వచ్చిన తర్వాత అంతా మారిపోయింది. కొంచెం అన్నం తింటున్నామంటే మీరు వచ్చిన తర్వాతేనా.
ముందు మారిగా కొద్ది కొద్దిగా కష్టాలు కూడా తగ్గుతున్నాయి కదా.
కష్టాలు కూడా తగ్గినాయి సార్. అప్పుడు మీద కూడా ఇప్పుడు కష్టాలు లేవు, హ్యాపీగా ఉంటున్నాము.
ఇంకా కొన్ని రోజులు పోతే ఉద్యోగాలు కూడా వస్తాయిలే మా పిల్లలందరికీ, మంచి అవకాశాలు వస్తాయి. చేపిద్దాం, ధైర్యంగా ఉండాలి. Thank you తల్లి, thank you.
Thank you sir.
ఏం చేస్తావమ్మా నువ్వు?
కాలేజీ చదువుతున్నాను సార్, డిప్లొమా చదువుతున్నాను.
ఏమ్మా డిప్లొమా ఏ సబ్జెక్ట్ అమ్మా?
డిప్లొమా చదువుతున్నాను సార్, కంప్యూటర్ సైన్స్. కంప్యూటర్స్ అంటే పైథాన్ అవి కోడింగ్స్ నేర్చుకున్నాను.
కోడింగ్స్ నేర్చుకోండి అమ్మా. అచ్చా,
తర్వాత బీటెక్ చేద్దాం అనుకుంటున్నాను సార్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద.
బీటెక్ చేయాలమ్మా. ఇప్పుడు కొత్తగా ఒక ప్రోగ్రామ్ వచ్చింది, నీకు ఐడియా ఉందమ్మా? లేటర్గా కూడా ఎంట్రీ కావచ్చు,
ఎస్ సార్, సెకండ్ ఇయర్లో లేటరల్ ఎంట్రీ చేస్తాను నేను.
అది కూడా లేటర్గా ఎంట్రీ కావచ్చు మీ క్వాలిఫికేషన్ బట్టి.
ఎస్ సార్.
అచ్చా అమ్మా,
ఆ తర్వాత బీటెక్ చేశాక మంచి ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను.
ఓకే. మీరు ఎంతమంది అమ్మా మీ ఇంట్లో?
7 మంది ఉంటాం సార్. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం. మాది తెనాలి దగ్గర. అయితే అక్కడ నుండి ఇక్కడికి వచ్చాం, ఇక్కడ స్టడీ బాగుంటుంది అని చెప్పి ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం.
మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మా. వాళ్ళ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
అమ్మమ్మ, మామయ్య, నేను, నాన్న, అక్క, చెల్లి, అత్త.
అచ్చమ్మా, ఇప్పుడు అందరూ కూడా నీ వయసు పిల్లలైనా చదువుకు చిన్న పిల్లల
చదువుకున్నారు. అక్క బీటెక్ చదువుతుంది సార్, చెల్లి 10th చదువుతుంది. చెల్లికి తల్లికి వందనం కూడా పడింది.
వచ్చింది. మీ ఇంట్లో ఏమన్నా బెనిఫిట్స్ వస్తున్నాయమ్మా?
సార్, దీపం పథకం వస్తుంది, అమ్మమ్మకి పెన్షన్ వస్తుంది, నాన్నగారికి వ్యవసాయం తరఫున మనీ వేస్తారు కదా, రైతు బీమా, అది కూడా వస్తుంది.
దీపం వచ్చింది. మొన్న అన్నదాత సుఖీభవ వచ్చిందమ్మా, 7,000 వేసాం.
ఎస్ సార్, ఎస్ సార్, వచ్చింది.
అచ్చా, నువ్వేం చేస్తావమ్మా?
Sir house wife sir.
House wife అమ్మా.
అవును సార్.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
హోటల్లో క్యాషియర్ చేస్తాను.
ఎక్కడమ్మా?
విజయవాడ సార్.
విజయవాడమ్మా. మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
పిల్లలు లేరు సార్. 3 ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి.
పిల్లలు ఏం కాలేదమ్మా. మీ ఏమ్మా?
3 ఇయర్స్ అవుతుంది మ్యారేజ్.
అదే అమ్మా.
అవును.
ఇప్పుడు మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారమ్మా?
నేను, మా హస్బెండ్.
మీరు ఇద్దరే అమ్మా.
మా హస్బెండ్ ఇద్దరమే సార్. మీరు పెట్టి Degree sir, degree BSc biochemistry.
నువ్వేం చదువుకున్నావమ్మా? degree చేసావు. Degree చేసి ఏమైనా కంప్యూటరైజేషన్ నేర్చుకున్నావమ్మా?
నేర్చుకున్నాను.
నేర్చుకున్నావా? ఏం నేర్చుకున్నావమ్మా కంప్యూటర్లో?
మామూలుగా మైక్రోసాఫ్ట్ అవి నేర్చుకున్నాను
ఏమ్మా నేర్చుకున్నావు. Okay,
sir. Thank you sir.
thank you అమ్మా, thank you.
అమ్మా ఏం చేస్తావమ్మా నువ్వు?
Sir, I worked as a software engineer, sir, for 6 years.
ఎక్కడమ్మా?
My last client was Google, sir.
గూగుల్లో పనిచేసాం. ఇప్పుడు ఏం చేస్తున్నావమ్మా?
ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఇంట్లోనే ఉన్నాను సార్.
ఎందుకమ్మా టైం వేస్ట్ చేయకూడదు కదా, ఏదో ఒకటి చేయాలి కదా.
అంటే మనకి ఇక్కడ work from home opportunities
Work from home కూడా చేయొచ్చు కదమ్మా.
అదే sir, I'm searching for that. అంటే చిన్న చిన్న కిడ్స్ ఉన్నారు, సో
ఇప్పుడు కాదు, అదే రెండు పనులు కూడా ఒక గంట 2 గంటలు పని చేస్తే మీకు కూడా అలవాటు అవుతూ ఉంటుంది.
yeah yeah
మీకుండే నాలెడ్జ్ వేస్ట్ కాకూడదు. ఇప్పుడు మన రాష్ట్రంలో 5 లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తున్నారు.
yes sir.
I'm very happy. ఎక్కడమ్మా మీరు ఉండేది?
Undavalli sir, Undavalli sir.
ఉండవల్లిలో ఉంటాం.
Yes sir.
Okay.
అంటే హస్బెండ్ ఉండవల్లిలో business, construction business.
ఆయన ఏం చేస్తాడమ్మా? Construction చూస్తున్నాడు.
Sir, it was my immense pleasure, sir, to get this opportunity to travel.
Thank you అమ్మా. No no thank you అమ్మా, thank you, thank you అమ్మా. వెరీ నైస్ అమ్మా, మీతో కలవడం చాలా సంతోషం. I wish all the best. Good luck అమ్మా. Thank you అమ్మా. అమ్మా నమస్కారం అమ్మా. ఏం చేస్తావమ్మా నువ్వు?
నేను కూలి పని చేస్తాను సార్.
కూలి పని చేస్తావు. ఏ ఏ పనులు, ఎక్కడికి వెళ్తావమ్మా నువ్వు?
అంటే కర్పూరం సార్, దేవుడికి వెలిగిస్తే కర్పూరం ఫ్యాక్టరీ ఉంది మా ఊళ్ళో, దాంట్లో కూలి పనికి వెళ్తాను సార్. అక్కడ మిషన్లు చేయటం అయితే
అక్కడ చేస్తాం. ఎంత డబ్బులు ఇస్తారమ్మా అక్కడ?
రోజుకి 350 రూపాయలు కూలి సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారమ్మా మొత్తం?
మేము ముగ్గురమే సార్. మా ఆయన వదిలేసి 15 సంవత్సరాలు అయిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయారు ఆయన. ఎతికిచ్చాము, ఏం ఎవరు దొరకలేదు. ఇంకా అలాగే పిల్లల్ని పెట్టుకొని ఇద్దరు పిల్లల్ని నేనే పోషించుకుంటున్నాను సార్.
ఏం చేస్తారమ్మా పిల్లలు?
10th వరకు 3 సంవత్సరాల కిందట 10th వరకు చదివించాను సార్. ఇంకా సోమత లేకుండా
నమస్కారం.
సార్ నాకు ఇల్లు రాలేదు సార్, అది ఒకటి ప్రాబ్లం
నేను రాసిస్తానమ్మా, నువ్వు రాసి నేను చేపిస్తాను.
సరే.
నువ్వు రాసి నేను చేపిస్తాను తప్పకుండా. నువ్వు రాసి అమ్మా,
ఆ అద్దెలు ఒకటి కట్టలేకపోతున్నాను సార్, అదొకటి చేయండి సార్ నాకు.
నేను చేపిస్తానమ్మా, నువ్వు రాసి కాగితం రాసి నేను చేపిస్తాను.
సరే.
నమస్కారం. నమస్కారం. నమస్కారం అమ్మా.
నమస్కారం. నమస్కారం అమ్మా. నమస్కారం. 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 నమస్కారం అమ్మా. నమస్కారం.
అన్న మీరు చల్లగుండాలన్నా, బాగుండాలన్నా, మీకు రావాలని ఎన్నో సార్లు అనుకున్నాను.
Thank you తల్లి, thank you తల్లి, thank you తల్లి, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
సరేనా?
చాలా సంతోషం, thank you. ఏంటమ్మా, ఏం చేస్తావు?
ఇంట్లో
ఏమ్మా
హోమ్ ఫుడ్స్, హోమ్ ఫుడ్స్ పిండి వంటలు చేసి షాపులకి.
పంపిస్తావమ్మా?
అవును సార్.
ఏమేం చేస్తావమ్మా?
చెక్కలు, చక్రాలు, గవ్వలు అలా చేస్తాను సార్.
ఎంతవరకు అమ్ముతావమ్మా ఇవన్నీ షాపులకి?
ఇవి రోజుకి 20 కేజీస్ సార్.
20 కేజీలు అమ్ముతావు. ఎంత వస్తుందమ్మా దీంట్లో?
సార్ నాకు వచ్చేసి 500 వస్తాయి. అంటే నేను ఇంకో మనిషిని పెట్టుకుని చేసుకుంటున్నా.
మొత్తం ఇవన్నీ మీరే ప్రొక్యూర్ చేసి అన్నీ చేస్తారు. అంటే నెలకి ఎంత వస్తుంది ఆ అమ్మాయికి? మళ్ళా జీతం ఇచ్చి
వాళ్ళకి ఒక 7,000 వచ్చినా నాకు ఒక 10,000 అలా మిగులుతాయి సార్.
ఒక 10,000 రూపాయలు మిగులుతుంది. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
ఏం చేయండి సార్, ఆయన హెల్త్ బాగా
చాలా సంతోషం అమ్మా, నువ్వు కష్టపడి పైకి వచ్చావు, చేస్తున్నావు, మీ పిల్లలు బాగా చదివిస్తున్నావు, మీ ఆయన అనారోగ్యమైన నువ్వు ఆదుకుంటున్నావు కుటుంబాన్ని.
చాలా సార్, చాలా.
చాలా సంతోషం. Good bye.
నమస్తే సార్.